హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామండి. ఇంకా షిఫ్టింగ్ వీడియోస్ అయితే అన్నీ వన్ బై వన్ వాయిస్ over ఇచ్చేసి ఎడిట్ చేసేసి స్కెడ్యూల్ అయితే పెట్టేసామన్నమాట. ఇంకా అవి డే రోజు ఒక వీడియో అయితే వస్తుంది మనకి 12 o'clockకి అలా 12:30కి అలాగ వస్తుంది అనమాట. ఈరోజు వచ్చేసి ఇంకా మేము స్టీల్ సామాన్లన్నీ కిచెన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ మీకు చూపించాను నిన్నటి వీడియోలో, మొన్నటి వీడియోలో. ఇంక ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్లో బట్టలు ఉన్నాయి, బాక్సెస్ అన్నీ బట్టలు పెట్టారనమాట. మ్యాక్సిమం గిన్నెలేమో బస్తాల్లో పెట్టారని చెప్పాను కదా. ఈ బాక్సెస్ అన్నీ ఫస్ట్ ఖాళీ అవ్వాలంటే సెల్ఫ్లు, బీరువా అయితే మొత్తం కంప్లీట్ అవ్వాలి. ఇంకా కర్టన్స్ ఒకటి వేయాలన్నమాట. ముందైతే ఈ షీట్స్ ఉన్నాయి కదా సెల్ఫ్లో వేసేవి, ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మేము ఆన్లైన్లో ఏం తీసుకోలేదండి. మా దగ్గరలో ఇప్పుడు హైదరాబాద్లో ఇండియన్ బజార్ అని పెట్టారు కదా, ఇంతకుముందు చైనా బజార్ అనేవాళ్ళు, దాంట్లో తీసుకున్నాము. అంటే దాని డిజైన్ క్వాలిటీని బట్టి షైనింగ్ని బట్టి కాస్ట్ అయితే ఉంది. లైట్ కలర్ బ్లూది ఉంది కదా నేను ఇందాక సెల్ఫ్లో వేసింది, అదేమో మామూలుగా 350 రూపీస్ 400 పడింది. ఈ షైనింగ్ ఉన్నది కొంచెం 600 వరకు పడింది అనమాట. కాకపోతే చాలా పెద్ద బండిల్ వస్తుంది. ఒక బండిల్ తీసుకుంటే కనుక మనకి ఇల్లు మొత్తం బీరువా కానీ సెల్ఫ్స్ ఎన్ని ఉన్నా అంటే మ్యాక్సిమం సరిపోతాయి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి మనం బీరువా వేసుకోవడానికి, కబోర్డ్స్లో వేసుకోవడానికి సరిపోతుంది అనమాట 600 బండిలు. చూడండి ఇలా వేసాము. వేసిన తర్వాత అక్కడ నుంచి తీసుకొచ్చినవి ఆల్రెడీ ఖమ్మంలో ఇంట్లో వేసాం కదా, అవి కూడా వాష్ చేసుకొని మొత్తం అంతా నీట్గా ఫోల్డ్ చేసుకొని తీసుకొచ్చాము. ఇది వాష్ కూడా చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు ఎన్నిసార్లు అయినా, అంత చిరిగే అంతవరకు కూడా మనకి ఇది అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దీవెన డ్రెస్సెస్ అయితే, సారీ దీవెన makeup items, bangles, hair bands, makeup bag, ఇంక ఎక్స్ట్రా దీవెనకి షూటింగ్కి సంబంధించినవన్నీ హాల్లో దాంట్లో పెడుతున్నాను. ఇంతకుముందు దీంట్లో అవి బొమ్మలు, ఆ షీల్డ్, ఎక్కువగా గ్లాస్ ఐటమ్స్ అవన్నీ పెట్టేదాన్ని. అందుకే వుడ్ వర్క్ చేసేటప్పుడు కూడా ఈ రెండు సెల్ఫ్లకి, బెడ్రూమ్కి, హాల్కి ఇక్కడ గ్లాస్ పెడతా అన్నారు, కానీ నాకు గ్లాస్ వద్దని చెప్పాను. ఎందుకంటే ఇవి పెట్టుకుంటే బయటికి కనిపించకుండా ఉంటాయి కదా, మనం డెకరేటివ్ ఐటమ్స్ ఏం పెట్టట్లేదు. నాకు కూడా ఇది కబోర్డ్ లాగానే కావాలని చెప్తే దీనికి కూడా డోర్లు అయితే పెట్టారు. ఇంక ఈ పైన ఏమో రెండేమో షీట్స్ ఇక్కడ వేశాను. చాలా తక్కువగా యూజ్ చేసే వాటికేమో న్యూస్ పేపర్ వేశాను. ఇంకోటి ఉంది కానీ నా దగ్గర అదే నాకు కనిపించలేదు. మొత్తం అన్నీ సర్దిన తర్వాత ఆ బ్యాగ్లో కనిపించింది అనమాట. ప్రస్తుతానికైతే నేను ఇది పెట్టేశాను. అది దొరకట్లే కదా, ఎక్కడెక్కడ సర్దేస్తే ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా కొంచెం చిన్న చిన్నగా ఏమన్నా కావాలనుకుంటే మనమైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనేసి చేశాను. అంటే మనం క్లీన్ చేసేది ఏం లేదు కాబట్టి న్యూస్ పేపర్ తీసేసుకొని పైన మనకి అది షీట్ వేసుకోవచ్చు, ఆ కవర్ అయితే వేసుకోవచ్చు, తీసేసి అవి పెట్టుకోవడమే కాబట్టి ఈజీనే ఉంటుంది. ఇంకా దొరికినంత వరకు అయితే వేశాను. ఇంకా నాకు దొరకనివి ఆ బండిలు దొరకంది అయితే న్యూస్ పేపర్ అయితే వేసాను, సరిపోతే ఇంకొకసారి ఎప్పుడన్నా ఇల్లు క్లీన్ చేసినప్పుడా లేదంటే మళ్ళీ అది దొరికినప్పుడు క్లీన్ చేసుకున్నప్పుడు కానీ జస్ట్ పేపర్ ఒకటి తీసేసుకుని అది వేసుకుంటే సరిపోతుంది. పైన అయితే దీవెనవి షీల్డ్స్ పెట్టాను. ఇంకా చాలా చాలా ఉన్నాయి చిన్న చిన్నవి, అంతా డస్ట్ పట్టేసి మొత్తం బూజు పట్టేస్తుంది మనం ఒకవేళ హడావిడిగా ఉన్న తీయకపోయినా అనేసి కొంచెం పెద్దవి ఆ సెల్ఫ్లో పట్టేంతవరకు పెద్దవి ఒక 4 అయితే ఉంచాను అనమాట. ఒకటి దాసరి గారి అవార్డు ఒకటి, ఇంకోటేమో యానం వెళ్ళినప్పుడు అనుకుంటా ఈవెంట్స్కి వెళ్ళినవన్నీ చాలా కూడాను అవన్నీ ఇంకా వేరే బాక్స్లో పెట్టి క్లోజ్ చేసామన్నమాట. ఎప్పుడైనా కావాలంటే ఏదైనా సర్దుకోవచ్చు ఇంకొకసారి, కానీ ముందు ప్లేస్ ఎక్కువ వచ్చేలాగా చూసుకున్నాను. ఈసారి లాస్ట్ టైం కంటే కూడా కొంచెం ప్లేసు ఏదైనా ఒకటి తీస్తే ఒకటి పడిపోకుండా అలా ఉండడానికి తీసుకున్నాను. ఇందులో ఇంత ముందున్నవి ఎక్స్ట్రా సెల్ఫ్స్ అయితే ఏం యాడ్ చేయలేదండి. మీ డోర్ వెనక పెట్టారు కదా దాంట్లో యాడ్ చేసినట్టు హాల్లో కూడా చేశారా, కొంచెం చిన్న సెల్ఫ్ కదా అంటే ఇంకేం చేయలేదు, ఇక్కడ చేయడానికి ఏం ఉండదు. ఆల్రెడీ టీవీ సెట్ ఒకటి వచ్చింది, అక్కడేమో పాత ఎల్లో గోడకేమో ఆల్రెడీ ర్యాక్స్ ఉన్నాయి, అవి చిన్నవి డెకరేటివ్వి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ సెల్ఫ్ ఉంది, మీరు ఆల్రెడీ చూసింది విండో పక్కన సెల్ఫ్ ఉంటుంది అనమాట. అంతవరకు దీంట్లో ఎక్స్ట్రా ఏం పెట్టలేదు. ఇప్పుడైతే కొంచెం రెగ్యులర్గా వాడేవి బ్యాంగిల్స్, దీవెన షూటింగ్కి వెళ్ళినా లేదంటే ఇన్స్టా ఏదైనా రీల్స్ చేసుకున్నా కూడా ముందుగా తీసుకున్న బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, మనకి క్లిప్స్ ఉంటాయి కదా అవైతే ముందు పెట్టానమాట ఈజీగా అందుకోవడానికి. ఇందులో నా బ్యాంగిల్స్ అయితే ఒక 2 బాక్సెస్ ఉన్నాయి, మిగిలినవన్నీ దీవెనమ్మవే ఉన్నాయన్నమాట. ఇంకా బాక్స్ సైజ్ వైజ్గా పెడుతున్నాను, తీసుకోవడానికి ఈజీగా వీలుగా ఉండేలాగా ముందు పెడుతున్నాను. ఎక్కువగా యూజ్ చేసేవి అన్నీ ఇదే బాక్సెస్. ఇవి ఒకసారి మేము 6 7 ఆర్డర్ చేసాం మీషోలోనే. అప్పుడు నీట్గా ఉంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మనకి కనిపిస్తుంది అనమాట ఎందులో బ్యాంగిల్స్, ఎందులో ఇయర్ రింగ్స్, ఎందులో ఏది ఉందని. ఇంకా నాకు చాక్లెట్ బాక్సెస్ అవి కూడా వస్తాయి కదా, వాటిని కూడా పడేయకుండా తీసేసి పెట్టాను. ఈ పింక్ది కూడా మనకి కొలాబరేషన్కి వచ్చింది అనమాట, వాళ్ళే పంపించారు. దాంట్లోనేమో డైమండ్ సెట్స్, నెక్లెస్ ఆ టైప్లో ఉంటుంది అనమాట. చౌకర్స్, నెక్లెస్ అందులో ఉంటాయి. దానికి సంబంధించిన సిల్వర్ అన్నీ ఆ పింక్ బాక్స్లో ఉంటాయి. ఇంకా చాలా తక్కువగా యూజ్ చేసే మేకప్ ఐటమ్స్ అయితే పైన పెడుతున్నాను. అంటే ఆల్రెడీ డబల్ డబల్ తీసుకొస్తాం కదా, ప్రతిసారి ఒకటి ఏదైనా మిస్ అయిందనుకోండి షూటింగ్లో మేకప్ వేసేటప్పుడు కొంచెం హడావుడిగా ఉంటుంది, ఒక్కోసారి మిస్ అయ్యి వదిలేసి వస్తారనమాట, హడావుల్లో కనిపించదు. ఇంకా ఆ టైంలో మనకి ఏదైనా సడన్గా మళ్ళీ నెక్స్ట్ డే కావాలి అనుకుంటే కనుక తీసుకొచ్చినప్పుడే మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకొస్తాము ఏదైనా సరే. ఐబ్రో పెన్సిల్ కానీ, కాజల్ కానీ, లిప్స్టిక్స్ కానీ ఒక్కసారి ఒక 4-5 తీసుకొస్తాము. అందువలన ఎక్స్ట్రా తక్కువగా వాడేవైతే వేరే బాక్స్లో పెట్టి పైన పెడుతున్నాను. సేమ్ మన పిల్లలకి స్కూల్ టైంలో ఎలా తీసుకొస్తాము స్టేషనరీ మొత్తం ఒక్కొక్కటి ఇస్తాము, ఇవి కూడా అలాగే తీసుకొచ్చేసి పెట్టుకుంటాం అనమాట. దానికోసం ఎక్స్ట్రా బాక్సులు వాడేదానికి ఒకటి, అప్పుడప్పుడు వాడేదానికి ఒకటి అనమాట. ఇంకా దీంట్లో అయితే వాచెస్ ఉన్నాయి, వాచెస్ బాక్సెస్ ఉన్నాయి.
ఇదేమో దీంట్లో సవరం ఉంటుంది. ఈ లైన్ డేట్ బాక్స్ ఉంది కదా, లైన్ డేట్స్ ఇది, దీంట్లో సవరం ఉంటుంది. ఇంకా జుట్టుకి బ్లాక్ నెట్ టైప్లో ఉంటుంది కదా, అవి రెండు దాంట్లో ఉంటాయి. దేనికి దానికి పెట్టేసి పేరు రాశాను. ఇక్కడ కరెంటు పోతుంది వస్తుంది. ఇంకా ఇన్వర్టర్ ఫిట్ చేయలేదు, బయట ఆ వర్క్ జరుగుతుందన్నమాట. మొత్తం బాక్సెస్ అన్నీ మేము సర్దేసాం, చాలా ఖాళీ అవుతాయని చెప్పాను కదా. అవి అయిపోయిన తర్వాత మిగిలిన బాక్సెస్ అన్నీ ఒకటొకటిగా అదంతా తీసేసుకొని స్టిక్కర్స్ అంతా తీసి దగ్గరికి ఫోల్డ్ చేసాము. ఎప్పటిదప్పుడు అయిపోయింది, బయట పడేసి వస్తున్నారనమాట. ఇంక ఈజీగా ఉంటుంది ఇంటి నిండా లేకుండా. ఇంకా బెడ్ మాత్రం ఘోరంగా ఉంది చూడండి. ఏసీ ఫిట్ చేసే అతను వచ్చాడు, సర్వీసింగ్ కూడా చేపిస్తున్నాం. ఇంకా తీసుకొని 4 years, 3 years, 4 years అవుతుంది, 3 years అయిపోయింది. ఇంకా ఎట్లాగో పెట్టిస్తున్నా మళ్ళీ పెడితే మళ్ళీ తీయం కదా అనేసి సర్వీసింగ్ కూడా చేయించాము. అవుట్లెట్ అలాగే లోపల మనకి ఇది కూడా.
స్టోరేజ్ ఫుల్ అంట.
ఇంకా మొత్తానికైతే ఏసీ సర్వీస్ కూడా అయిపోయింది, సెట్ చేశారనమాట. బెడ్షీట్ కూడా తీసేసాం. బెడ్ అంతా దులిపేసి తూడ్చి తడి క్లాత్ పొడి క్లాత్ పెట్టి తూడ్చి ఆ కవర్ కూడా తీసేసి ఒకరోజు వాష్ చేసామన్నమాట. అది అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ డేకి అనమాట. నెక్స్ట్ డే రోజు ఇంకా ఆ రోజుకి అప్పటితోటి పని అయిపోయింది. ఇదేమో ఈవినింగ్ టైంలోనో నెక్స్ట్ డే మార్నింగ్ చేసాము. ఇంకా రెగ్యులర్ కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాం కదా, ఫుల్ కాలు నొప్పులు, కాళ్ళు అయితే నించొని నించొని ఇట్లా వాసిపోయాయి అనమాట. అసలు ఇట్లా పట్టుకుంటే గట్టిగా రాయిలాగా అయిపోయాయి కాళ్ళు. ఇంకా షోల్డర్స్ కూడా తుడవడం, పెట్టడం, సర్దడం, మళ్ళీ బాక్స్లో ఓపెన్ చేసుకోవడం, ఇవన్నీ తీయడం చాలా కష్టమైంది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా బట్టలు ఒక్కటే అయిపోతే మొత్తం ఇందులోకి అందులోకి సెల్ఫ్లు అవి బీరువాలో అవి తీసేసామంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. దీవెన బీరువాలో బట్టలే 2-3 బాక్సెస్ అయ్యాయి. ఇవి పెట్టామన్నమాట. ఇవి పెద్దగా ఏం పని ఏమి ఉండదు. బీరువాలో పేపర్స్ వేసేసుకొని షీట్స్ వేసాము, న్యూస్ పేపర్ వేసాము. నాకు ఏం వేసిందో తెలియదు. మొత్తం ఏసీకి హోల్ అది పెట్టినప్పుడు మొత్తం అంతా మంచం పైన పడింది. ఆల్రెడీ తూడ్చాము. మళ్ళీ ఒకసారి ఇంకా ఫైనల్గా ఇవన్నీ సర్దుకుంటూ వచ్చేటప్పుడు మొత్తం అంతా క్లీనింగ్ అయితే చేసుకుంటూ వచ్చామన్నమాట. ఫస్ట్ బీరువా క్లీన్ చేసింది. ఆల్రెడీ నిన్న ఏసీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఊడ్చి తూడ్చేసాము, క్లీన్ చేసాము. మళ్ళీ ఇప్పుడు బట్టలు పెడుతున్నాం కదా, ఇప్పుడు కూడా క్లీన్ చేసాను అనమాట. ఇవన్నీ నేను మడత పెట్టి పెడుతూ ఉంటే బీరువాలు అయితే ఒక్కొక్కటి తీసుకొని మా అమ్మ పెట్టేసింది. ఫ్రాక్స్ ఇంకా గాగ్రాలు దీవెనకి సంబంధించినవన్నీ కూడాను బీరువాలో అయితే పెట్టాము. మా దీవెన్ బాబు కొన్ని లాస్ట్ సెల్ఫ్లో కొన్ని పెట్టాయి అనమాట. ఇంకైతే మొత్తానికి నేను అందిస్తూ ఉంటే మొత్తం పెట్టేసింది.
ఇవి అయిపోతే ఇంకా బెడ్ అయితే ఖాళీ అయిపోద్దండి. చిన్న చిన్నవి ఏమైనా ఉంటే రెగ్యులర్గా వాడుకునేవి నేను ఈ సెల్ఫ్లో అయితే సర్దుకున్నాను అనమాట. అటు సైడ్ ఏమో పిల్లలకి స్కూల్ బ్యాగ్కి, లంచ్ బ్యాగ్స్కి రెగ్యులర్గా యూజ్ చేసే మిర్రరు, పౌడరు, ఆయిల్, దువ్వెనలు ఇవన్నీ డోర్ వెనక దాంట్లో పెట్టామన్నమాట. ఇంకా ఇంతకుముందు అయితే బట్టలు మనకి రెగ్యులర్గా వాడుకునే స్టిక్కర్స్, దువ్వెన, పౌడరు అవన్నీ కూడాను అదే సెల్ఫ్లో పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఎక్స్ట్రా సెల్ఫ్లో వేయించాం కదా, దాంట్లోకి అయితే పెట్టామన్నమాట. ఓన్లీ బట్టలు మాత్రమే దాంట్లో కబోర్డ్లో అయితే పెట్టేశాము. ఇప్పుడు చూడండి మొత్తం ఇంకా టకా టకా అందిస్తూ ఉంటే మొత్తం పెట్టేశాము. ఇదే దాదాపుగా డ్రెస్సులు తీస్తూ ఉంటే వస్తున్నాయి, తీస్తూ ఉంటే వస్తున్నాయి. దీంట్లో లంగా జాకెట్లు, ఫ్రాక్స్ అన్నీ దేనికి దానికి పట్టు అన్నీ ఒక సైడ్ పెట్టామన్నమాట. ఈజీగా ఏదైనా వేసుకోవాలనుకుంటే అన్నీ ఒక దగ్గరే ఉంటాయి, ఈజీగా చూసుకోవచ్చు అని. ఇంతకుముందు బ్లౌజెస్ అన్నీ సపరేట్ చేసేదాన్ని, ఇంక ఈసారి సపరేట్ లేదు ఏం లేదు. మొత్తం ఏ డ్రెస్కి ఆ డ్రెస్సు, దుప్పట్టా, అలాగే ఇవి పట్లంగా జాకెట్ అయితే బ్లౌజ్ కూడా దాంట్లోనే పెట్టేసి పెట్టాము. ఒకటి తీస్తే ఈజీగా దొరుకుతుందని. నేను చూడండి వేస్తూనే ఉన్నాను. ఆల్రెడీ 2 బాక్సెస్ ఓపెన్ చేశాను, ఇదే మూడోది మా దీవెన్ బాబు బాక్స్ అనమాట. మొత్తం ఇవి వచ్చాయి. దీవెన్ బాబు బట్టలు అయితే చూడండి ఏది ఏది అని. దీంట్లో పెట్టాల్సినవి కొన్ని ఉన్నాయన్నమాట. నార్మల్ షర్ట్స్ అన్నీ పొట్టిగా అయిపోతున్నాయి కదా, రెగ్యులర్గా వేసుకుంటాడు అని. ఇంకా స్కూల్కి వెళ్తే ఎలాగో అంతేం పెట్టడానికి వీళ్ళు వేసుకోరు, రెగ్యులర్ యూనిఫామ్ వేసుకుంటారు కాబట్టి ఇంకా పొట్టిగా అయిపోతాయి.
షిప్.
ఇవన్నీ ఆల్రెడీ ఫోల్డ్ చేసే ఉన్నాయి కొన్ని కొన్ని, ఎందుకంటే ప్యాకర్స్ వాళ్ళైతే మొత్తం ఎలా ఉందో అలాగే మొత్తం అలా తీసేసి బాక్స్లో పెట్టేస్తారనమాట. అందుకే చాలా వరకు అయితే మొత్తం అలాగే వచ్చేసాయి. కొన్ని మాత్రం మనం ఫ్రాక్స్ లాంటివి కొంచెం నెట్ టైప్లో వచ్చాయి కదా, అవి అయితే చెదిరిపోయాయి అనమాట. ఇవి మాత్రం నేను మడత పెట్టేసి ఇచ్చాను. ఇలాంటి కాటన్వి ఇంకా పట్లంగా జాకెట్స్ అయితే వాటికి వాటికి అలాగే ఉన్నాయి, ఎలా పెట్టామో అలా ఉంది. ఈ లంగా జాకెట్లు అన్నీ వన్ సైడ్ పెట్టేశాను ఇలాగా.
అవును.
ఫైనల్గా అయితే లంగా జాకెట్లు అయితే మడత పెట్టడం అయిపోయింది, బీరువాలో పెట్టేశాము. నెక్స్ట్ ఫ్రాక్స్ అన్నీ వన్ సైడ్ పెట్టాను, గాగ్రాస్ అన్నీ వన్ సైడ్ పెట్టాను. ఇంకా కాటన్వి కొన్ని ఫ్రాక్స్, అలాగే కొంచెం పైన టాప్ లాగా కింద లెహంగా లాగా వచ్చింది కదా, అవి ఒకటి అదొక సైడ్ పెట్టేశాను.
ఉంది.